vishakapatnamlo ఇప్పుడు చెప్పాను, విపరీతమైనటువంటి రేట్లు పెరిగాయి. ఇప్పుడే కాదు, రెండు వేల పది నుంచి కూడా ఈ భూ కుంభకోణం స్టార్ట్ అయింది vishakapatnamlo. అది రాను రాను విపరీతంగా పెరిగింది. ఈవేళ గవర్నమెంట్ ల్యాండ్లతో పాటు ప్రైవేట్ వాళ్ళ ల్యాండ్లు కూడా అనాథరైజ్డ్గా వచ్చి దౌర్జన్యంగా ఆక్యుపై చేసుకొని పేదవాళ్ళని దౌర్జన్యంగా పక్కకు తోసి ఆక్రమించుకునే సందర్భాలు కూడా మాకు తెలుసు. నిన్న botsa సత్యనారాయణ గారు మాట్లాడారు vishakapatnamlo. మన ఇతను మన రాజ్యసభ మెంబరు Vijaya Sai Reddy గారు vishakapatnam వచ్చి మీటింగ్ పెట్టారు. చాలా సంతోషపడ్డాను నేను. Vijaya Sai Reddy గారికి అభినందనలు కూడా తెలియజేశాను నేను. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు లక్ష ఎకరాలు తీశారు vishakapatnam అని చెప్పారు. అతను ఇచ్చే లిస్ట్ ఇవ్వండి, మేము ఎంక్వైరీ చేస్తున్నాం కదా. మీరు చెప్తే మేము ఎంక్వైరీ చేయలేదు. నేను మాట్లాడి యాజ్ ఏ మినిస్టర్గా నేను ఎంక్వైరీ చేయించాను. vishakapatnamlo దౌర్జన్యం జరుగుతుంది కాబట్టి ఇమీడియట్గా ఎంక్వైరీ చేయించండి అంటే నేను Ayyanna Patrudu చెప్పానంటే మంత్రిగా చెప్పాను నేను. మంత్రి చెప్పాడంటే అర్థం ఏంటి? గవర్నమెంట్ భూ అయినట్టు లెక్క. రేపు పదిహేనవ తారీఖుని డిప్యూటీ సీఎం గారు, రెవెన్యూ మినిస్టర్ గారు vishakapatnamlo పబ్లిక్ ఎంక్వైరీ పెట్టారు. ఏ ప్రభుత్వంలో పెట్టారు పబ్లిక్ ఎంక్వైరీ అండి? మేము పెట్టాం. ఎవరైనా సరే ధైర్యంగా రండి, ఎవరైనా vishakapatnamlo భూ భూ కుంభకోణంలో ఇరుక్కున్న వాళ్ళు కానీ దౌర్జన్యంగా మీ ఆస్తులు లాక్కున్న వాళ్ళు ఉంటే పబ్లిక్గా వచ్చి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు vishakapatnam కలెక్టర్ ఆఫీసులో మంత్రి గారు కూర్చుంటారు, డిప్యూటీ సీఎం గారు కూర్చుంటారు, మేము కూర్చుంటాం, మీ కాగితం ఇవ్వండి, మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పి ముందు మాట్లాడింది ప్రభుత్వం. మేము మాట్లాడిన దాంతో botsa సత్యనారాయణ. నేను అడుగుతాను ఇవాళ, మరి ఆ రోజు రెవెన్యూ మినిస్టర్గా ఉన్నటువంటి మన ధర్మాన ప్రసాద్ గారి టైంలో ఎంత జరిగాయండి? ఎన్ఓసీలు ఎన్ని ఇచ్చారండి? ఇవన్నీ బయటికి రావాలా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగింది? ఇప్పుడు అదే అన్నాను, పది పది పదిహేనవ తారీఖుని పబ్లిక్ ఎంక్వైరీ పెట్టాం.
బయట పెడతారా సార్? ఇప్పుడు అధికారులు ఉన్నారు కదా.
పబ్లిక్ని కూడా ఫ్రీగా రమ్మన్నాం, ఎవరికి భయపడవసరం రమ్మన్నాం. ఎవరైనా సరే ఏ పార్టీ వాళ్ళు ఆక్రమించుకున్న రిపోర్ట్ ఇవ్వమన్నాం. ఆ రిపోర్ట్ మీద వెంటనే ఎంక్వైరీ చేస్తాం. ఆఖరికి నిన్న రికార్డు పేపర్లో చూసుకున్న రికార్డులు సీజ్ చేసాం. మొత్తం రికార్డింగ్ ట్యాంపరింగ్ రికార్డ్స్ అన్నీ కూడా సీజ్ చేసాం. కలెక్టర్ గారు కూడా బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు, ఆఫీసులు సహకరిస్తున్నారు. రెవెన్యూ అధికారులు కూడా దీంట్లో కొంతమంది బాగా ఉన్నారు. రెవెన్యూ అధికారులు దాంట్లో భాగంగా ఉన్నప్పుడు కూడా రెవెన్యూ అసోసియేషన్ వాళ్ళు వచ్చి నిన్న కలెక్టర్ గారిని కలిసి, సార్ మా మా రెవెన్యూ వాళ్ళు ఎవరన్నా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే వాళ్ళని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి రెవెన్యూ అసోసియేషన్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు వచ్చి అంటే ఇవన్నీ కూడా వారు స్టెప్ బై స్టెప్ జరుగుతున్నాయి. vishakapatnamలో ల్యాండ్ వాల్యూ బాగా పెరిగింది కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంది. ఇవన్నీ కంట్రోల్ చేయడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఎంక్వైరీ చేయమన్నారు. అందుకే డిప్యూటీ సీఎం గారు vishakapatnam వస్తారు పదిహేనో తారీఖుని. ఇక్కడ మీ ప్రెస్ అంతా మీడియా కూడా ఎలక్ట్రానిక్ మీడియా ఉంది కాబట్టి మీ ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. vishakapatnamలో ఉన్నటువంటి జిల్లా మొత్తం, టౌనే కాదు జిల్లాలో ఎక్కడైనా ఇటువంటి దౌర్జన్యం జరిగినా ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్న స్వేచ్ఛగా పదిహేనవ తారీఖున వచ్చి డిప్యూటీ సీఎం గారు రెవెన్యూ మినిస్టర్ కలిసి మీరు అప్లికేషన్ ఇవ్వండి, మేము మేము కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మీ ద్వారా వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. భూ కుంభకోణాల్లో botsa సత్యబాబు గారు రౌండ్ టేబుల్ సమావేశం, అది హాస్యాస్పదం. Vijaya Sai Reddy గారు రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటున్నారు. ఇప్పుడే చూశాను వార్త. Vijaya Sai Reddy గారు botsa సత్యనారాయణ గారు భూ భూ భూదందా గురించి మాట్లాడితే ప్రజలు ఎంత అసహించుకుంటారండి, ఎంత హాస్యాస్పదంగా ఉంటుందండి. ఎందుకంటే భూదందాలో ఆరితేరిన వ్యక్తులు ఎవరంటే సాయి అతను Vijaya Sai Reddy గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు జైల్లో ఉన్నారంటే ఇతను సలహాదారుడు, ఇతని మాట వినే పాపం జైలుకి వెళ్ళిపోయాడు అతను. అతను అక్కడ ఆ ఉద్దేశం లేదు, జగన్మోహన్ రెడ్డికి రాజకీయ అవగాహన లేదు, రాజకీయ అనుభవం లేదు. కానీ Vijaya Sai Reddy గారి మాటలు విని అతను జైలుకి వెళ్ళి కూర్చొని పాపం అతను కూర్చొని తప్పించి ఇక botsa సత్యనారాయణ గారు అతని గురించి నేను చెప్పనవసరం లేదు. సీనియర్ నాయకుడు, అనేకమంది పదవులు చేసిన వ్యక్తి, ముఖ్యమంత్రితో ఈక్వల్గా అధికారాన్ని ఉపయోగించుకున్న వ్యక్తి. అతను కూడా ఇవాళ అవినీతి గురించి మాట్లాడతారంటే మరి మన కర్మ అనుకోవాలో ప్రజల తాలూకు దురదృష్టం అనుకోవాలో నాకు అర్థం కాని పరిస్థితి. Volkswagen factory, కార్ల ఫ్యాక్టరీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు వర్తమానం vishakapatnam తీసుకొస్తే గవర్నమెంట్ మారిన వెంటనే botsa సత్యనారాయణ గారు ఇండస్ట్రీ మినిస్టర్ అయ్యారు. మీ అందరికీ గుర్తుండి ఉంటుంది. వారు దెబ్బకి ఆ వోక్స్ వ్యాగన్ వాళ్ళు భయపడి పారిపోయారు ఇక్కడి నుంచి, మన రాష్ట్రం నుంచి. botsa సత్యబాబు గారు దెబ్బ తట్టుకోలేక అంత అవినీతి పరుడు. అతనికి వేళ అవినీతి గురించి మాట్లాడతారంటే హాస్యాస్పదం.